యోగిరాజుల పొరుగింట్లో ఉండే చంద్రమోహనుడు అనే యువకుడు డాక్టరీ పాస్ అయ్యి అప్పుడే ఇంటికి తిరిగి వచ్చాడు. చంద్రమోహనుడు రామమోహనుడి సోదరుడు. ఒకనాడు చంద్రమోహనుడు యోగిరాజులకు ప్రణామం చేసి ఆశీర్వదించమని కోరాడు. వారు అతన్ని దీవించి ఆధునిక చికిత్సకు సంబంధించిన అనేక విషయాలను గురించి ఇష్టాగోష్ఠి ప్రారంభించారు. కొత్తగా డాక్టర్ అయిన చంద్రమోహనుడికి ఉత్సాహంలో కొరవలేదు. ఆధునిక వైద్యశాస్త్రాన్ని గురించి అన్ని విషయాలు చెప్పడం మొదలుపెట్టాడు. వైద్యశాస్త్రం ప్రకారం చనిపోయిన వాడికి గుర్తు ఏమిటో తెలుసుకోవాలనిపించింది యోగిరాజులకు. చనిపోవడానికి గుర్తు ఏమిటో వివరించాడు చంద్రమోహనుడు. దానికి చిరునవ్వు నవ్వుతూ యోగిరాజులు, చంద్రమోహన్, నన్ను పరీక్ష చేసి నేను బ్రతికున్న వాణ్ణో చనిపోయిన వాణ్ణో చెప్పు అన్నారు. చంద్రమోహన్ పరీక్ష చేశాడు. కానీ నోట మాట రాలేదు. యోగిరాజుల శరీరంలో ఎక్కడా ప్రాణమున్న జాడలేదు. గుండె ఆగిపోయింది. చంద్రమోహనుడికి ఏం చెప్పాలో పాలుపోలేదు. ఉన్నట్టుండి చిరునవ్వు నవ్వుతూ యోగిరాజులు, అయితే మరి చంద్రమోహన్, నాకు డెత్ సర్టిఫికెట్ రాసి ఇవ్వు అన్నారు. చంద్రమోహనుడు సంకటంలో పడ్డాడు. జవాబు ఏం చెప్పాలా అని ఆలోచిస్తున్నాడు. చటుక్కున అతనికి ఒక ఆలోచన తట్టింది. డెత్ సర్టిఫికెట్ అయితే రాసి ఇస్తాను, కానీ మీరు మాట్లాడుతున్నారు, చనిపోయిన వాడైతే మాట్లాడలేడు అన్నాడు. యోగిరాజులు విరగబడి నవ్వారు. నువ్వన్నది నిజమే, కానీ మీ ఆధునిక విజ్ఞాన శాస్త్రానికి పైన తెలుసుకోవలసింది చాలా ఉంది. మీ విజ్ఞాన శాస్త్రానికి అది అందదు. కానీ యోగులైన వారు సహజంగానే ఆ జ్ఞానాన్ని అన్వేషించగలరు. ఈ సంఘటన చంద్రమోహనుడి జీవితంలో మరవరానిది. అనంతర కాలంలో ఇతను వైద్యుడిగా బాగా సఫలుడైనప్పటికీ ఆధ్యాత్మ మార్గంలో కూడా ముందుకు సాగాడు. అందరూ గృహస్థ జీవితంలోనే ఉంటూ తాము స్వయంగా గడించిన డబ్బుతో సంసారం గడుపుకుంటూ ఉండాలని, దాంతోపాటే యోగ సాధన చేస్తూ మెల్లమెల్లగా ఆత్మోన్నతి మార్గంలో అగ్రేసరులు కావాలని యోగిరాజులు ఆశిస్తూ ఉండేవారు. ఇందుకు తామే ఒక ఆదర్శంగా నిలిచారు. వారు స్వయంగా సాధారణమైన, సహజమైన, సరళమైన, ఆడంబరహీనమైన జీవనం గడుపుతూ యోగ సాధన చేస్తూ ఉన్నత శిఖరాన్ని అందుకున్నారు. అంతేకాకుండా గృహస్థుడి అంటే సాంసారిక వ్యక్తి కళ్ల ముందు ఒక ఉజ్వల ఆదర్శాన్ని నిలిపారు.
మరొకరెవరైనా ఈ విధమైన ఆదర్శాన్ని నిలిపారో లేదో మనం ఎరగం. సంసారంలో ఉంటూ సాధన భజన చేయడానికి వ్యవధి చిక్కదని ఎవరైనా ఫిర్యాదు చేసినట్లయితే వారు ఒప్పుకునేవారు కాదు. పైపెచ్చు ఎవరికైనా ఈశ్వర సాధన చేయాలన్న మంచి కోరిక గల సంస్కారం నిజంగా ఉన్నట్లయితే అతను సంసారపు బాదరబందీలో మునిగి ఉన్నప్పటికీ కూడా సాధన చేయగలుగుతాడని వారు అంటూ ఉండేవారు. ఇతరుల మీద ఆధారపడి బ్రతికే ప్రవృత్తిని వారు ఎన్నడూ సమర్థించేవారు కాదు. సొంత సంపాదన లేని ఆధునిక మానవుడు ఆర్థిక సమస్యలతో సతమతమయ్యే సమాజం మీద ఆధారపడవలసి వస్తుందని వారికి తెలుసు. ఇందువల్లే వారు ప్రాచీన యోగుల కఠోర ఆదర్శాలకు అనుమోదం తెలపలేదు. తమ ఇళ్లల్లో తాము గోప్యంగా సాధన చేసుకునే యోగుల సుఖ సౌకర్యాల పట్లనే వారికి ఆసక్తి ఎక్కువగా ఉండేది. మొట్టమొదట ఋషుల ద్వారా వెల్లడైన కఠిన యోగ పద్ధతులను సామాన్య ప్రజలకు ఉపయోగపడేటట్లుగా చేసి మూసి ఉన్న యోగ ద్వారాలను తెరచి అందరికీ సుగమమైన యోగ మార్గాన్ని తయారు చేశారు. బలహీనుడైన ఆధునిక మానవుడి విషయంలో ప్రాచీన యోగం తాలూకు కఠోర సాధన సంభవం కాదని వారికి తెలుసు. ఇందుకే అందులోని ప్రాచీనమైన చిక్కులు విడదీసి సర్వసాధారణ ప్రజలకు అనుకూలంగా దాన్ని ప్రత్యక్ష ఫలప్రదము, నిరాడంబరము, సహజము, సాధ్యము, సరళము అయిన యోగ సాధనా రూపంలో పరివర్తితం చేశారు. వారు ఈ ప్రయత్నం చెయ్యకపూర్వం ప్రాచీన కఠోర యోగ సాధన సర్వసాధారణులకు అసంభవంగా కనిపించేది. ఈ యుగంలో వారే మొట్టమొదటిసారిగా ఈ కఠోర ప్రాచీన యోగ సాధనను ఉపయోగకరం చేశారు. అందరికీ మేలు చేకూర్చే దాన్నిగా చేశారు. ఆయన పడ్డ ఈ శ్రమ మానవ సమాజం మరువరానిదిగా నిలుస్తుంది. ఈ శ్రమ మానవ సమాజాన్ని ఆత్మానుసంధాన దిశలో ఉన్నత స్థాయిలో నిలిపింది. మన ప్రాచీన ఋషులు కూడా యోగసిద్ధులైన ముక్త పురుషులు. వారు కూడా సంసార జీవితంలో ఉంటూ వైవాహిక జీవితం గడుపుతూ వర్ణాశ్రమ విధిని అనుసరించి యోగయుక్త స్థితిలో ఉండి అన్ని పనులు నెరవేర్చుకుంటూ ఉండేవారు. ఇదే భారతీయ సాంస్కృతిక స్రవంతి.